Heroine Amala Paul రెండు వేల తొమ్మిదిలో మలయాళం మూవీస్తో తన కెరియర్ని మొదలుపెట్టింది. మన తెలుగులో బెజవాడ అనే మూవీలో గీతాంజలి క్యారెక్టర్తో నాగ చైతన్యతో స్క్రీన్ని షేర్ చేసుకుంది. ఆ తర్వాత రామ్ చరణ్, అల్లు అర్జున్ వంటి స్టార్ హీరోస్తో నటించినప్పటికీ ఆ మూవీ సక్సెస్ అయినప్పటికీ అమలాపాల్కి తెలుగులో పెద్దగా అవకాశాలు రాలేదు. అయితే తెలుగుతో పాటుగా అమలాపాల్ తమిళ, మలయాళ, కన్నడ లాంగ్వేజెస్లో కూడా యాక్ట్ చేసింది. ఇక తన పర్సనల్ లైఫ్ విషయానికి వస్తే రెండు వేల పద్నాలుగులో ఏఎల్ విజయ్ అనే డైరెక్టర్ని ప్రేమించి పెళ్లి చేసుకుంది.
అయితే.
కేవలం మూడు సంవత్సరాలకే రెండు వేల పదిహేడులో వీరిద్దరూ విడిపోయారు. అప్పటి నుంచి ఒంటరిగా ఉంటున్న అమలాపాల్ కొన్నాళ్ల క్రితం రిసార్ట్ మేనేజర్ అయిన జగత్ దేశాయ్ అనే వ్యక్తితో ప్రేమలో పడి పెళ్లికి ముందే రిలేషన్లో ఉన్నారు. అమలాపాల్ పెళ్లికి ముందే ప్రెగ్నెంట్ అయింది. లాస్ట్ ఇయర్ పెళ్లి చేసుకుంది చాలా సింపుల్గా గోవాలోని ఓ రిసార్ట్లో. అయితే పెళ్లి జరిగిన రెండు నెలలకే తల్లి కాబోతున్నానంటూ గుడ్ న్యూస్ని షేర్ చేసి అప్పటి నుంచి తన బేబీ బంప్కి సంబంధించిన ఫొటోస్ని, ప్రెగ్నెన్సీ జర్నీ వీడియోస్ని షేర్ చేస్తూ ఉంది. అమలాపాల్ బేబీ బంప్ కాస్త పెద్దదిగా ఉండడంతో చాలా మంది తనకి ట్విన్స్ అంటూ కంగ్రాట్స్ అందించారు. అయితే అమలాపాల్ ఈ రోజు గుడ్ న్యూస్ని షేర్ చేసుకుంది. ఈ పదకొండవ తారీఖున తను పండంటి బిడ్డకు జన్మనిచ్చింది. ఆ విషయాన్ని పోస్ట్ చేసుకుంది. హాస్పిటల్ నుంచి తను డెలివరీ అయి ఇంటికి వస్తున్నప్పుడు తన భర్త తనకి సర్ప్రైజ్ని ఏర్పాటు చేశారట. అమలాపాల్ పండంటి అబ్బాయికి జన్మనిచ్చింది. బాబుకి ఇలాయ్ అని పేరు కూడా పెట్టామంటూ తెలిపింది. ఈ వీడియోలో అమలాపాల్ షేర్ చేసుకున్న తన బ్యూటిఫుల్ బేబీతో ఉన్న వీడియోని చూసేయండి. నచ్చితే లైక్ చేసి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ చేయండి.